నాకు తెలుసా ఈసారి పట్టబడ్డలంతా ఎంత ఖచ్చితంగా ఉన్నారో గెలిపేయడానికి ఆ విషయం నాకు తెలుసు నాకు భారీలుగా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారన్న విషయం తెలుసు కానీ నేను గతంలో మాట్లాడినా చాలా సార్లు మంత్రి వర్యలు ఈ మాట నేను ఎన్నికల్లో రాజకీయాల్లోకి వచ్చే నాటికి నా కుటుంబ ఆస్తులు మొత్తం ప్రభుత్వానికి రాసిస్తా అని చెప్పిన అన్నట్టుగా ఏదో బాండ్ తీసుకోవాల్సిన సంబంధించినటువంటి నా కుటుంబ ఆస్తులన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీ గారికి అన్నగారి ద్వారా వంపిస్తా ఉన్నా మీరు ఎప్పుడు ఆదేశించినా మేము అమలు చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఇంకంతేకాదు ఇంకంతేకాదు నేను గతంలో చెప్పిన ఇవాళ నేను వేస్తున్నటువంటి నామినేషన్ లో ఉన్నటువంటి ఆస్తులు ఆ ఆస్తులు తడి చూసుకోండి నేను అన్న పెద్దలు కర్ణవయ్య దిలీప్ కుమార్ గారికి నేను ఏమైతే ఇప్పటి వరకు చెప్పుకుంటామో ఒక్కటి మిస్ కాకుండా రైట్ టు రీకాల్ మొదటిసారిగా ఈ భారతదేశంలో నామీనే పెట్టుకోబోతా ఉన్నా అది మళ్ళీ చేయబోతున్నటువంటి కార్యక్రమం ఏ ఒక్కటి ప్రజలకు ఇచ్చిన హామీని విస్మరించం సోదరులారా నేను నామినేషన్ పత్రంలో వినిపించినటువంటి ప్రతి ఆస్తి విలువ ప్రతిదీ మీరు పరిశీలించి పెట్టుకోండి మళ్ళీ చనిపోయినప్పుడు పరిశీలించుకునేటువంటి అవకాశం ఉంటుంది సోదరులారా ఎక్కడైనా ఏ రాజకీయ నాయకుడు రాజకీయాలంటే దోపిడీలు కూలీలు డబ్బు సంపాదించరాదు అక్రమాలు ఇవన్నీ వాళ్ళకు కానీ నాకు రాజకీయాలంటే నేను గతంలోనే చెప్పినట్లు నేను రాజకీయాలు చేసిన తర్వాత ఒకవేళ నేను పడిపోతే ఒక లక్ష మంది పాలకు రావాలని చెప్పినా నేను అటువంటి రాజకీయాలు చేయాలనుకుంటున్నా ఈ పేద వర్గాల కోసం రాజకీయాలు చేయాలనుకుంటున్నా సమూలమైనటువంటి మార్పులు రాజకీయ మార్పులన్నీ నేను ఎవరి కోసమో ఎవరికి జవాబు చెప్పడం కోసమో పనిచేయను ఈ ప్రజల కోసం ఏది మంచి వాళ్ళు చేసుకుంటూ ముందుకు పోతున్నాయంట ఉంటా సోదరు నేను రాత్రి మంత్రి వరకు నేను రాత్రి మా మిత్రులు వచ్చి నామినేషన్ కార్యక్రమాలు చూస్తా ఉంటే నేను మా విశ్వం పిలిచి అడిగినా ఏమమ్మా బతకను నువ్వు ప్రభుత్వ ఉద్యోగిని నేను ఎక్కడ పనిచేశాము లక్షన్నర లక్ష ఆ దాదాపు మా కుటుంబం పేరు మీద అంటే నా కుటుంబం పేరు మీద కోటిన్నర రూపాయల దాకా ఆస్తులు అన్ని ఆస్తులను గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి చీఫ్ సెక్రటరీ గారికి మేము ఇవ్వడానికి ముందుకు వచ్చి అంగీకారం తెలుస్తూ ఆ పత్రాలు ఇస్తా ఉన్నాం చూడరు ఎవరం చేస్తారా పని